ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనము కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం సెప్టెంబర్ 25 గురువారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు దినఫలాల ప్రకారం మిమ్మల్ని కాదనుకున్న వారే మీ కాళ్ళ దగ్గరికి వస్తారు.
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి. శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం ఆశీస్సులతో గురువుగారు జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయడము, ఇంకా ఇటువంటి సమస్యలు ఉన్నా కానీ గురువుగారిని వెంటనే సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని అయితే కనుగొనండి.
అయితే ఎవరు మిమ్మల్ని కాదనుకున్న వ్యక్తులు మీ కాళ్ళ దగ్గరికి ఎవరు వస్తారు, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి కుంభరాశి వ్యక్తులు ఏం చెయ్యాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వపాడ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలని కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదక్షత, కార్యదీక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ యొక్క 2025వ సంవత్సరం సెప్టెంబర్ 25 గురువారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు చూస్తే గనక ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక కోరిక మీకు నెరవేరుతుంది. అయితే ఒకప్పుడు మిమ్మల్ని కాదనుకున్న వ్యక్తులే మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. అది బంధువులు కావచ్చు, లేదా స్నేహితులు కావచ్చు, లేదా పరిచయస్తులు, మీరు పనిచేసే చోట ఉండవచ్చు. ఒకప్పుడు వారితో మీరు స్నేహాన్ని కోరుకున్నారు, బంధుత్వాన్ని కోరుకున్నారు. కానీ వారు మీ యొక్క పరిస్థితిని అర్థం చేసుకోకుండా మిమ్మల్ని హీనపరుస్తూ ఉన్నారు. మీరు వారిని సహాయం అడిగినప్పుడు కూడా వారు చాలా తలపొగరుగా మాట్లాడారు. ఇది మీకు చాలా రోజుల నుండి ఒక బాధను మిగిలించినటువంటి అంశం అని చెప్పుకోవాలి. ఈ విధంగా చాలా కాలంగా ఈ విషయంలో మీరు మదన పడుతున్నారు. ఈ విషయంలో మీరు ఒక రకంగా చెప్పాలి అంటే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులను కూడా చూశారు. ఎన్నోసార్లు మర్చిపోదామనుకున్నా సరే ఆ విషయాన్ని మీరు మర్చిపోలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులు మీ కాళ్ళ దగ్గరికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఏదైనా సహాయం నిమిత్తం ఆ యొక్క సహాయం కేవలం మీరు మాత్రమే చేయగలుగుతారు. అటువంటి సహాయం నిమిత్తం మీ దగ్గరికి వస్తారు. ఒక రకంగా చెప్పాలి అంటే మిమ్మల్ని కాదనుకున్న వ్యక్తులే మీ కాళ్ళ దగ్గరికి వచ్చే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ఇది మీకు మానసిక సంతృప్తిని సంప్రదించబోతుంది. అంటే ఎందుకంటే ఒకప్పుడు మిమ్మల్ని హీనపరిచిన వ్యక్తులు మీ కాళ్ళ దగ్గరికి రావడం, మిమ్మల్ని సహాయం అడగడం, మీరు సహాయం అడిగినప్పుడు మీతో తల పొగరుగా మాట్లాడిన వ్యక్తులు ఇప్పుడు తల దించుకొని మీ కాళ్ళ దగ్గరికి రావడం మీకు చాలా ఆనందాన్ని కలిగించేటువంటి అంశం అని చెప్పుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో మిమ్మల్ని కాదనుకున్న వ్యక్తులే మీ కాళ్ళ దగ్గరికి వచ్చి మీ యొక్క సహాయాన్ని అర్థించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు కుంభరాశి వారికి మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం అంటే వృత్తి తీవ్ర ఏదైనా అవకాశం కోసం, కెరియర్ పరంగా ఏదైనా అవకాశం కోసం, ఆదాయ మార్గం కోసం ఎదురు చూస్తున్నట్లయితే అటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు బంధువులతో చిన్న చిన్న మనస్పర్ధలను కొని తెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. అలాగే మీరు ఈగో కారణంగా ఒక వ్యక్తిని దూరం చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విషయంలో కూడా తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. పంతాల పట్టింపులు కంటే కూడా పంతాలు చాలా ఎక్కువగానే విషయాన్ని మీరు గమనించాలి. ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక సంఘటన కూడా జరగబోతుందని చెప్పుకోవాలి. అలాగే మిమ్మల్ని అనుకున్న వ్యక్తులు మీ కాళ్ళ దగ్గరికి రావడం, మిమ్మల్ని సహాయం అడగడం మాత్రమే కాకుండా ఒక వ్యక్తి మీకు సహాయం చేసే పరిస్థితులు కూడా ఈరోజు దినఫలాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైనా సరే నూతన వ్యాపారాల గురించి పెట్టుబడుల కోసం డబ్బులు లేక చాలా కాలంగా ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక పెట్టుబడికి సంబంధించిన డబ్బులు దొరికే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలు చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ అప్పుల ఊబిలో ఇరుక్కుపోయి అప్పుల ఊబి నుండి బయటపడే మార్గం తెలియక మీరు సతమతమవుతున్నట్లయితే గనక అప్పుల ఊబి నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ మొదలు పెట్టలేకపోతున్నారు. పరిస్థితులు అనుకూలించడం లేదు, డబ్బు సమకూరడం లేదు. అలాగే కుటుంబ సభ్యుల నుండి లేదా మీ యొక్క మిత్రుల నుండి సపోర్ట్ లభించడం లేదు. ఈ కారణంగా ఆ పనిని మొదలు పెట్టలేకపోతున్నారు. అటువంటి పని ఈరోజు మొదలు పెడతారు. అలాగే కొంతమంది కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు మొదలు పెట్టారు, కానీ మధ్యలోనే ఆపివేశారు. పరిస్థితులు అనుకూలించడం లేదు. అయితే ఆటంకంగా ఉన్నటువంటి ప్రతి పరిస్థితి కూడా ఇప్పుడు మీకు అనుకూలంగా మారబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు అనేవి ఉండబోతున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా కాలం నుండి ఉద్యోగ సమస్యలతో బాధపడుతున్నట్లయితే, అంటే ఉద్యోగ జీవితంలో చాలా రకాల సమస్యలు ఉన్నాయి, కార్యాలయంలో చాలా రకాల సమస్యలతో మీరు బాధపడుతున్నారు. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో కూడా ఊహించని పరిణామాలు అనేవి ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా ఏదైనా విషయంలో అయినా సరే మీరు ఒక డిప్రెషన్లోకి సమస్యకు పరిష్కారం దొరకక సతమతం అవుతున్నట్లయితే ఆ సమస్యకు ఈరోజు పరిష్కారం లభించబోతుంది. విదేశాల్లో ఉన్న వ్యక్తులు స్వదేశంలో ఉన్నటువంటి తమ సొంత కుటుంబ సభ్యుల నుండి ఒక గుడ్ న్యూస్ని రిసీవ్ చేసుకుంటారు. వివాహ సంబంధం కోసం గత కొద్ది కాలంగా ఎదురు చూస్తున్నవారు, ప్రయత్నాలు చేస్తున్నవారు మీ యొక్క రిక్వెస్ట్కి తగినటువంటి లైఫ్ పార్ట్నర్ దొరకాలని చాలా కాలంగా సంబంధాలు చూస్తున్నారు. సంబంధాలు వచ్చినా కానీ ఏ విషయంలో కూడా మీరు కాంప్రమైజ్ కాలేదు. ఈ విధంగా పెళ్ళిని వాయిదా వేస్తూ వస్తున్నారు. ఈరోజు మీ యొక్క రిక్వెస్ట్మెంట్కి తగినటువంటి ఒక మంచి సంబంధం మ్యారేజ్ బ్రో ద్వారా కానీ లేదా మధ్య వ్యక్తుల ద్వారా ముందుకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు చిన్ననాటి మిత్రులను కలుసుకోవాలని గత కొద్ది కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ మీకు దొరకడం లేదు. దాని కారణంగా మీరు గత కొద్ది కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే గెట్ టుగెదర్ కోసం కూడా ప్లాన్ చేస్తున్నారు. అటువంటి వారికి మీ యొక్క మిత్రులు అలాగే మీ యొక్క చిన్ననాటి స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ దొరికే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఆదాయ మార్గానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ కూడా మీకు రిసీవ్ చేసుకుంటారు. ఉద్యోగ జీవితంలో చాలా కాలంగా ఏదైనా సమస్యతో బాధపడుతున్నట్లయితే ఆ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. మీ యొక్క శ్రమకు తగిన ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే ఎవరైతే చాలా రోజులుగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా చక్కటి అవకాశం దొరకడం లేదని మీరు నిరుత్సాహపడుతున్న ఉన్నట్లయితే కనుక ఒక చక్కటి అవకాశం మీ ముందుకు వచ్చే పరిస్థితులైతే ఈరోజు దినఫలాలు మీకు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు ప్రాణమిత్రులతో ఈరోజు చిన్న మనస్పర్ధలకు కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరమని చెప్పుకోవాలి. ఈ విధంగా ప్రతికూల అనుకూల ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి. 2025 సంవత్సరం సెప్టెంబర్ 25 గురువారం అనేది ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకు ఉండబోతుంది. కుంభరాశి వ్యక్తులు నిత్యం శని భగవానుని ఆరాధించండి. ఎట్టి పరిస్థితుల్లో శని భగవానుని నిందించే మాటలు మాట్లాడకండి. శని శ్లోకం పారాయణం చేయండి. అలాగే శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అధిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతని దానం చెయ్యండి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు నిత్యం శని భగవానుని ఆరాధించండి. శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.